నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. నేను మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ గోల్డ్ డబాలని కింద పడేశారు. నేను రాత్రి లెవెన్ థౌజండ్ సెవెంటీ వరకు వచ్చేసింది. అప్పుడే కరోనాగా గోల్డ్ ఓవర్ నైట్లో మీద పెంచారు. ఇవాళ మార్నింగ్ చూసారంటే eleven eleven thousand two two twenty. గోల్డ్ని స్టెబిలైజ్ చేయాలని ట్రై చేస్తున్నారు. ఇవాళ జెరోమ్ పావెల్ సార్ మాట్లాడతారు, రేట్ కట్ అవుతుందని అనుకుంటున్నాను. పాయింట్ ఫైవ్ రేట్ కట్ అంటే గోల్డ్ ప్రశాంతంగా పెరుగుతుంది. Point two five five rate cut అవుతుంది అంటే గోల్డ్ అలాగే ఉంటుంది. రేట్ కట్ గురించి జెరోమ్ పావెల్ మాట్లాడతారు. బై ఛాన్స్ రేట్ కట్ లేదు అని చెప్పేశారంటే గోల్డ్ పడుతుంది. కానీ రేట్ కట్ ఉంటుందని అనుకుంటున్నాను. పాయింట్ టూ ఫైవ్ ఫైవ్ నా తలకు bet point two five five ఉండొచ్చు. ఇంకా పాయింట్ టూ ఫైవ్ అవుతున్నది, ఇంకొంచెం రోజుల తర్వాత వస్తుంది. గోల్డ్ తగ్గుతూనే ఉంది. అత్యాశకి అవసరం గురించి అంటే కళ్యాణం రెండు రెండు మూడు నెలల్లో ఉందంటే తీసుకోండి. మీరు ఇన్వెస్ట్మెంట్గా తీసుకుంటారంటే చాలా తక్కువగా తీసుకోండి. గోల్డ్ వాలటైల్గా ఉంది, రైటా? నేను చెప్పారు, మీరు చెప్పారంటే నేను మూడు వేల నుంచి ఎనిమిది వేలు అయింది. దాని తర్వాత నైన్ ఫైవ్ ఫ్లోర్ అన్నాను. దాని తర్వాత ఏమో ఆరు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది నెలల వరకు వెళ్తుంది అన్నాను. అది ఒకే రెండు రోజుల్లో అవుతుందని నేను అనుకోలేదు. ఇప్పుడు కూడా జేపీ మోర్గాన్ ఏం చెప్తున్నారంటే నెక్స్ట్ దీవాళికి ఫైవ్ థౌజండ్ చూసి వచ్చాను అంటున్నారు. ఇక్కడ నుంచి థౌజండ్ టూ హండ్రెడ్ డాలర్స్ ఎక్కువ. ట్రంప్ ఉన్నంతవరకు మనకి ఏంటి భయం, అలాగే నమ్మ నమ్మకంగా ఉండాలి. దానివల్ల ఇప్పటికేమో ఫైవ్ సిక్స్ పీపుల్ ఇచ్చారు, దాంట్లో స్కాట్ బెసెంట్, కొంతమంది కూత గట్టిగా చెప్పిన వాళ్ళు ఉన్నారు. గోల్డ్ మీద ఎత్తిన వాళ్ళు ఉన్నారంటే గోల్డ్ కంపల్సరీ పెరుగుతుంది. దీనివల్ల వెలవాసి కూడా అమెరికాలో పెరుగుతూనే ఉంది. రష్యాలో ఆయిల్ బ్యాన్ చేయడం వల్ల క్రూడ్ తలక రేటు పెరిగింది. అమెరికాలో గ్యాసోలిన్ రేట్ కూడా పెరుగుతుంది. అది ఓవరాల్గా చూసామంటే గోల్డ్కి సపోర్ట్. ఇంకో పెద్ద వరప్రసాదం గోల్డ్కి వచ్చింది నిన్న. సౌత్ కొరియన్ సెంట్రల్ బ్యాంక్ రెండు వేల పదమూడు నుంచి గోల్డే కొనపోయిన వాళ్ళు ఈ నెల నుంచి గోల్డ్ కొంటామని చెప్తున్నారు. అమెరికా తరక క్లోజ్ ఎలా ఉన్నోళ్ళే గోల్డ్ అక్యుములేట్ చేస్తానని ఆరంభిస్తున్నారని ఒక గుడ్ న్యూస్. దీనివల్ల గోల్డ్ తగ్గిందంటే అక్యుములేట్ చేయడానికి ఒక న్యూస్. దీనివల్ల పర్లు పడిపోయిందని భయపడకుండా ఉండాలి. ఇంకా అది పడిపోయిందంటే సేల్ అవుతుంది. అలాగనే గోల్డ్లో సేల్స్ చేస్తున్నారు, ఒక షర్ట్ తీసుకుంటే ఇంకో షర్ట్ ఫ్రీ అలాగని వేస్తున్నారు అనుకోండి. ఇది పెద్ద కరెక్షన్కి అవకాశాలు తక్కువ. ఫ్లోర్ ఎడుతూనే ఉన్నారు. చైనా కొంటున్నారంటే ఇదే కంపల్సరీ ఫోర్. గు వెండేమో నూట నలభై నాలుగు రూపాయలకి పది వన్ ఫార్టీ ఫోర్. జవేరీ బజార్లోనే నూట నలభై నాలుగు ఉన్నది ఇప్పుడు. వెండి అవుతే ఇప్పుడు మన ఊర్లోనే అవుతుంది నూట అరవై రూపాయలకి అమ్ముతున్నారు. కొన్నారంటే మీరు మీకు బోల్తా కొడుతున్నారని అర్థం. నూట నలభై మూడు రూపాయలు బాంబేలో కరెక్ట్ ప్రైస్. మీరు అమ్మారంటే నూట ముప్పై, నూట నలభై మూడు, నూట నలభై నాలుగు ఇంకెంత అడుగుతారు? నూట నలభై. మేము చెప్తున్నట్టుగా రెండు అలాగే లేదు అంటే హైట్లో వెళ్ళి వెళ్ళి కొనేసి టక్కని డీల్ని ముడిచేస్తారు. ఇంత పెద్ద గ్యాప్.
మెడ్రాస్లో బాంబేలోనూ ఉండదు. ఉన్నది అనేది ఒక సైన్ ఆఫ్ అబ్నార్మాలిటీ ఇది. ఇప్పుడు ఫ్యూచర్స్ లాంగ్ టర్మ్ ఏంటి ఇండికేట్ చేస్తుందంటే వన్ ట్వంటీ వరకు సిల్వర్ తగ్గొచ్చు. వన్ తగ్గుతుందో లేదో one forty three confirm. One forty three నుంచి ఫిఫ్టీ పర్సెంట్ మనం ఎక్స్పెక్ట్ చేసిన లెవెల్కి వెళ్దు. ఫిఫ్టీ నుంచి సిక్స్టీ ఫోర్ రూపీస్ చేస్తే కదా అది టూ not ఫోర్కి వెళ్తుంది. సిక్స్టీ ఫైవ్ రూపీస్ అంటే almost forty five percentage. Seventy rupees అంటే ఫిఫ్టీ పర్సెంటేజ్. సెవెంటీ రూపీస్ వస్తేనే ఒక two hundred ten meaningful profit. Fifty percent పెరిగితేనే మీకు నాలుగు రూపాయలు ఐదు రూపాయలు ప్రాఫిట్ రావచ్చు. మీరు చూడవచ్చును ఆ రేట్లో కొన్న వాళ్ళందరికీ. ఇది అవుతున్నారు కమిట్మెంట్ ఫ్యాలసీ అని చెప్తారు. ఇదే చేసి ఫిఫ్టీ ఇయర్స్లో పెరుగుతుందా, నూరు సంవత్సరాలు పెరుగుతుందా, థౌజండ్ ఇయర్లు పెరుగుతుందా అని అది కేకుందంటే అడగడం అన్నది కమిట్మెంట్ ఫ్యాలసీ. ఒక ట్రేడ్ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్న ఎగ్నెస్ట్గా వెళ్ళిందంటే కొంచెం వదిలేసి వెళ్ళిపోవడం అన్నది మంచిది. పెద్దగా కొన్నారంటే, కొద్దిగా కొన్నారు ఇంకా మీకు తెలియదు అంటే లాకర్లో ఉంచేసి అలాగ ఉండవలసిందే. ఇక మీద నుంచి వెండి దుక్కు వెళ్ళకండి. పాఠాన్ని కత్తుకు నేర్చుకున్నారు, ఎక్స్పెన్సివ్ అది పాఠాలు ఇవి. ఇవాళ ఇవాళ పెరుగుతుందా రేపు పెరుగుతుందా, మీరు యావరేజ్ చేస్తామని అనుకున్నారు. తల మీద ఒక తెల్ల వైట్ తువాలు వేసుకోవాల్సిందే. సో రూపాయి ఏమో గిడ్డానికి కింద పడుతూనే ఉంది, ఎందుకంటే వీలు వస్తుందో లేదో, ఎక్స్పోర్ట్ తక్కువ అవుతూనే వెళ్తుంది. తిరుపూర్కి క్రిస్మస్ సీజన్ బుస్. నిన్న లెదర్ నుంచి ఒకరు వచ్చారు, రాణింపేట వాణియంబాడి నుంచి. ఆయన ఏం చెప్తున్నారంటే, సార్ ఏం సార్ ఇలాగ అయిపోయింది, అమెరికా బిజినెస్ అవుతుంది నియర్లీ ఎయిటీ పర్సెంట్ డౌన్ అంటున్నారు. అమెరికా లెదర్ బిజినెస్ ఎయిటీ ఖాళీ అయిపోయింది. చిన్న లెవెల్లో వ్యాపారం చేస్తున్న అందరికీ చాలా కష్టంలో ఉన్నారన్నది మనకు తెలియకున్నది. ఏంటంటే గుడ్ న్యూస్ అని చూసామంటే టాటా క్యాపిటల్ పోయిన క్వార్టర్కి ఈ క్వార్టర్కి ఈ వర్షం క్యాపిటల్ క్యాపిటల్కి టూ పర్సెంట్ ప్రాఫిట్ పెరిగింది. పెద్ద రిజల్ట్స్ కాదు, సూపర్ కాదు. దీనివల్ల టాటా క్యాపిటల్ దీనివల్ల లాటరీ వచ్చిందంటే అలాగా ఉంచుకోండి, ఇంద లేదంటే కన్సిడర్ చేయకండి. టీవీఎస్ ప్రాఫిట్ ఏమో టీవీఎస్ పై ఏడు పర్సెంట్ పెరిగింది, సేల్స్ సూపర్గా ఉన్నది. కానీ అది గుండు సూది, మనం ఆ గుండు సూదిని మనం వల్ల కొనడం అవ్వదు. టైటన్ అనేది చెప్తున్నాడు, మేము డమాస్ తీసుకున్నాం, ఆ డమాస్ మేము స్టెప్ డౌన్ యూనిట్స్గా మేము యూజ్ చేస్తాం అలాగని చెప్తున్నారు. స్టెప్ డౌన్ యూనిట్ అంటే ఇప్పుడు ఏమో మా తలక ఒక యూనిట్ యూజ్ చేస్తాం అంటున్నారు. ఎందుకంటే వాళ్ళు యూఏఈలో మనం పెద్ద కుట్టు ఉంచున్నారు, మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ ఉంచారు. సో తనిష్ వరల్డ్ వైడ్కి ఇండియా నుంచి పంపించి ట్రంప్ బాధ ట్రంప్ ఏమో బాధపడకుండా ఉండడానికి డమాస్ నుంచి యూఎస్ పంపించేస్తారు. అదే వీళ్ళు చెప్తున్నారు, స్టెప్ డౌన్ అయిపోయింది. దీనివల్ల డాక్టర్ రెడ్డి అని చెప్తున్నారు, సెమీగ్లూటైడ్ అనేది పెద్దగా చేస్తాం, ఇది వెయిట్ తగ్గించే డ్రగ్, ఆకలి లేకుండా ఉండడానికి డ్రగ్ ఇది, రెవల్మెంట్ గ్రోత్ తగ్గిపోయింది, సెమీగ్లూటైడ్ వచ్చి సరి చేసేస్తాం అలాగని చెప్తున్నా. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏం చేశారు, క్రెడిట్ సూయిస్ బాండ్ తైవాన్ అమ్మిన దానికి.
ఇద్దరు పెద్ద ఆఫీసర్ని లీవ్లో ఉంచారు. ఆ లీవ్ నుంచి ఇంటి తీసేస్తారనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు కరెక్ట్గా పని చేయలేదు. యాపిల్ అవుతున్నది, థర్డ్ కంపెనీ అవుతున్నది, ఫోర్ ట్రిలియన్ డాలర్. ట్రిలియన్ అందే చాలా over. Two trillion, four trillion, three trillion, four trillion, almost India economy size. ఇది మూడోది కంపెనీ యాపిల్. ఈ మూడు కంపెనీ కలిసి పన్నెండు ట్రిలియన్. ఇంకో కంపెనీ బెర్క్షైర్ హాత్వేస్ కనిపించండి. ఇండియా తలకు జీడిపి, ఆ తరగ మార్కెట్ క్యాపిటల్ పెద్దది. దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోవచ్చు, ఇది ఎంత చిన్న మార్కెట్, ఇది కొంత చిన్న మార్కెట్, ఇది ఎంత పెద్ద మార్కెట్ అని అర్థం చేసుకో. ఇది ఎందుకు చెప్తున్నానంటే అమెరికా ఎంత పెద్ద మార్కెట్ అని మీకు అర్థం అవ్వాలి. అమెరికా ఇండియానా అన్న తమ్ముళ్ళలాగా మనం మాట్లాడుతున్నాం. వాళ్ళు అన్నా అని పెద్దగా చెప్పాలి, తమ్ముడు అని మెల్లిగా చెప్పాలి. అంత టోటల్ మార్కెట్ షేర్కి ఈక్వల్ అంటది. ఇండియాలో ఉన్న అన్ని కంపెనీస్ తీసుకుని ఒక రైసాల మార్కెట్ మల్టిప్లై చేసామంటే అది ఇంకో one and half company America ఒకటే అవుతుందని చెప్తున్నారు. సేమ్ అయిందండి. అది మనకి మనకి గర్వమా అవమానం అని తెలియలే. టాటా స్టీల్కి మంచి కారం రోజు పెరుగుతూనే ఉంది. ఇండియాలో చైనీస్ స్టీల్ ఇంపోర్ట్ చేస్తున్నారని టార్గెట్ చేశారు. అదే సమయంలోనే చైనా అమ్మాయి ఎక్సెస్ ప్రొడక్షన్గా ఆపేశారు. ఇదంతా చూసాను అంటే టాటా స్టీల్కి సూపర్గానే ఉంది. దీనివల్ల దీనివల్ల కన్ను కా చూడపోయినంత లెవెల్ పెరిగిపోయింది. మనం సెవెంటీ రూపీస్ ఎయిటీ రూపీస్లో కన్సిడర్ చేయమని చెప్పాం. ఇవాళ నూట అరవై రూపాయలు దాటిపోయింది. అది అదవుతుంది మాకు good news. Larsen and Toubro ఒక పెద్ద కంపెనీ. ఈ ఇది ఒక సమయంలో ఈ ఛానల్ కన్సిడర్ చేసిన అందరూ కన్సిడర్ చేశారు. ఎవరేం చెప్తున్నారు, నియోల్ టాటా ఒకటే ఎలక్ట్రానిక్ చేయొచ్చా, మేము మా వల్ల కూడా ఎలక్ట్రానిక్ చేయొచ్చు అలాగని చెప్పి తమిళనాడు గవర్నమెంట్తో మాట్లాడి టూ హండ్రెడ్ ఎకర్ ల్యాండ్ని లోన్ ఉంచారు, తీసుకున్నారు. ఏ మోడల్లో ఎలక్ట్రానిక్ చేయాలి, టాటా మోడల్లో ఎలక్ట్రానిక్ గబ్ లేదంటే వేరే మోడల్లో ట్రై చేయాలా అలాగని ఎల్ఎన్టీ కూడా ఆటలో దిగింది. దీనివల్ల సో దీనివల్ల ఎల్ఎన్టీ టాటా ఇద్దరు పోటీ చేస్తారు. శబాస్, సరియాన పోటీ మనం చెప్తాం. దీనివల్ల ఈ పోటీలోని ఎవడు గెలుస్తారని చూద్దాం. ఇద్దరు షేర్లు మన దగ్గర ఉన్నాయి. దానివల్ల దాని ఫ్యూచర్లో కిక్ బ్యాక్స్ ల్యాక్స్ అని రిలాక్స్గా ఆటని చూద్దాం. ఎవరు గెలిచినా కూడా మనం గెలిచినట్టుగా. ఇది ఈ సైడ్లోనేమో ఎల్ఎన్టీ షేర్స్ ఉన్నాయి, ఆ సైడ్లో ఇండైరెక్ట్లీ టాటా సన్స్ షేర్స్ ఉన్నాయి. దీనివల్ల కావ బాధపడడానికి ఏంటి లేదు. అమెరికాలో ప్రకాశంగా ఉన్న ఈ ర్యాలీ నిన్న స్టాల్ అయ్యి కొంచెంగా ఆగింది. ఎందుకంటే ఎందుకంటే ఇవాళ నైట్ ఫ్రైడే అని చెప్తున్నారు. అది కాక నేను చూడడానికి అని ఆలోచిస్తున్నట్టుగా ఉంది. ఉజ్వన్ ఫాన్స్ మైలేజ్ బ్యాంక్ యూనివర్సల్ ఏమో లైసెన్స్ తీసుకోవాలని ట్రై చేస్తున్నారు. మార్నింగ్ కాంటెస్ట్ ప్రకారం వాళ్ళు తీసేస్తారు.
అది మైక్ కానీ మైక్రో ఫైనాన్స్ పైనకి వచ్చి మిగతా సెక్టర్ అనేది ఎలాగ హ్యాండిల్ చేస్తారన్నది క్వశ్చన్స్ ఉండొచ్చు. ఇవాళ ఇదే న్యూస్. ఇదే సమయంలో మార్కెట్ ఏమో నైంటీ పాయింట్ అప్లో ఉంది, Bank Nifty sixty point down. దీనివల్ల ఓవరాల్ మార్కెట్ వీక్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నట్లాగా. దీనివల్ల నచ్చిన స్టాక్ కన్సిడర్ చేయండి. మార్కెట్ ఒక ఇదిలో పీక్లో ఉంది, దీనివల్ల చూసుకొని చేయండి. Thank you, నమస్కారం.